కలెక్టర్ కార్యాలయంలోని స్పందన హాల్లో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా ప్రెసిడెంట్ మరియు జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా జిల్లా అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ రెడ్ క్రాస్ సభ్యత్వాల నమోదుకు తమ శాఖల ద్వారా ముక్కుమ్మడిగా కృషి చేయాలని, 2025 జనవరి నాటికి ప్రతి నియోజకవర్గంలో 1000కి పైగా సభ్యత్వాలు నమోదు అయ్యేలా లక్ష్యాలను ఏర్పాటు చేసుకుందామని, తద్వారా ప్రతి నియోజకవర్గ కేంద్రంలో రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో blood storage centre, disaster first aid శిక్షణ కేంద్రం, రెడ్ క్రాస్ కార్యాలయం ఏర్పాటు చేసి అన్ని ప్రాంతాల ప్రజలకు రెడ్ క్రాస్ సేవలు అందేలా కృషి చేద్దామని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా చైర్మన్ దస్తగిరి పర్ల, జిల్లా కార్యవర్గ సభ్యుడు ఉస్మాన్ బాషా, Red Cross organ donation motivation coordinator Anand Guruji తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ సూచన మేరకు జిల్లాలోని సంక్షేమ హాస్టల్ విద్యార్థుల కొరకు రాష్ట్ర రెడ్ క్రాస్ పంపిన విలువైన 95 బెడ్ షీట్లను కలెక్టర్ చేతుల మీదుగా సంబంధిత అధికారులకు అందజేయడం జరిగింది.
రండి, రండి, త్వరగా. రెడ్ క్రాస్ ఆఫీసర్స్ దగ్గర నుంచి వాలంటరీ, ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు, వాలంటరీగా 1000 రూపీస్ మెంబర్షిప్. ఎందుకు ఇది అడుగుతున్నాను మీకు తర్వాత చెప్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చాలా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటాయి, ఇండస్ట్రీస్ ఉంటాయి, ఫర్మ్స్ ఉంటాయి, చాలా మంది అసోసియేషన్స్ ఉంటారు, విలేజ్ ఎల్డర్స్ ఉంటారు, మనకి ముందుకు సపోర్ట్ ఇవ్వడానికి రావాల్సిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని వైస్ ప్యాట్రన్ ప్యాట్రన్ గా చేరమని అడగచ్చు. ప్యాట్రన్, వైస్ ప్యాట్రన్ అయితే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి మీకు సర్టిఫికేట్ వస్తుంది. అదే లైఫ్ మెంబర్షిప్ అయితే మన స్టేట్ హెడ్ దగ్గర నుంచి మీకు వస్తుంది. అండ్ మీకు మెంబర్షిప్ తీసుకున్న ప్రతి వాళ్ళకు కూడా మేము ఒక ఐడి కార్డ్ ఇస్తాము. సో మెంబర్షిప్ కలెక్ట్ చేయడంతో పాటు రెండు ఫొటోస్, ఆధార్ నెంబర్, అడ్రస్ కూడా ఉండాలి. అందుకని మీకు ప్రొఫార్మా ఇస్తున్నానని చెప్తున్నా. డిప్యూటీ సిఇఓ గారు, డిఆర్ఓ గారు, రెవెన్యూ మొత్తం డిఆర్ఓ అండ్ ఆర్డీఓస్ తీసుకోవాలి. అండ్ ఆల్ ఆఫీసర్స్, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ఆఫీసర్ మీరు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి చేస్తే గానీ అవ్వదు. మీరు మెంబర్షిప్ కలెక్ట్ చేసినప్పుడు ఒక పెద్ద ప్రోగ్రామ్ పెట్టి మళ్ళీ మనం ఐడి కార్డు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి రెండు ఫొటోస్, అడ్రస్, ఆధార్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. ప్యాట్రన్, సెమీ ప్యాట్రన్ గా చేస్తాము అంటే అది చాలా సంతోషం, welcome చేస్తున్నాను మీ అందరికీ, మంచిది. దీనివల్ల ఉపయోగం ఏంటి? మనం మెంబర్షిప్ కలెక్షన్ కానీ హై ఉంటే స్టేట్ నుంచే మనకి ఇప్పుడు ఒక కాన్స్టిట్యున్సీలో ఎంత మెంబర్షిప్ ఉండాలి మనకి బ్లడ్ స్టోరేజ్ యూనిట్ రావాలి అంటే?
అంటే 1 lakh. ఒక కాన్స్టిట్యున్సీలో మినిమం 1000 మెంబర్షిప్స్ కానీ మనం చేస్తే మనకి గవర్నమెంట్ నుంచి బ్లడ్ స్టోరేజ్ యూనిట్ ఫెసిలిటీ వస్తుంది. సో మన జిల్లా 7 కాన్స్టిట్యున్సీస్ లో కలిపి 7000 మెంబర్షిప్ చేయడం మనకి ఏం కష్టమైన పని కాదు నేను అనుకుంటున్నా. సో ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ జనవరి మొదలయ్యే సమయానికి మన 7 కాన్స్టిట్యున్సీస్ లో కూడా రెడ్ క్రాస్ వాళ్ళవి 7 బ్లడ్ స్టోరేజ్ యూనిట్స్ కానీ వస్తే బ్లడ్ డొనేట్ చేసే వాళ్ళు దూరం దూరం ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు, జీజీహెచ్ నంద్యాలకు కొంత బ్లడ్ ఇస్తూ ఉన్నాం, మిగతాదంతా కూడా కర్నూలు జీజీహెచ్ కు వెళ్ళిపోతుంది.
మేడం గారు, నేను చాలా జిల్లాల్లో హాస్టల్స్ కి ఏదన్నా హెల్ప్ చేయమని చెప్పి చాలా ఆర్గనైజేషన్స్ అడిగాను అని చెప్పి చెప్తేనే రెడ్ క్రాస్ స్టేట్ కమిటీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వాళ్ళు దాదాపు చాలా పెద్ద బెడ్షీట్ ఫస్ట్ విడతగా 100 బెడ్షీట్స్ ఇచ్చారు. ఈరోజు మేడం గారి చేతుల మీదుగా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇస్తాము. త్వరలో కూడా ఇంకా మిగతా స్వచ్ఛంద సంస్థలు చలికాలంలో హాస్టల్ పిల్లలకు గవర్నమెంట్ మనం అందరము అంటే గవర్నమెంట్ నుంచి ప్రజలకు సహాయం అందే లోపల తక్షణమే మనం మన వంతుగా ఉడత భక్తిగా అందరం సహకరిస్తే పిల్లలకు ఏదైనా కూడా ఎవరికైనా చేయొచ్చు. అలాగే వాళ్ళని కూడా మనం ఒక లీడర్స్ తయారు చేసి సమాజంలో ఫస్ట్ ఎయిడ్, డిజాస్టర్ మేనేజ్మెంట్, మన సైడ్ మేడం గారు చెప్పిన డిజాస్టర్స్ చాలా తక్కువ, అటు సైడ్ కోస్టల్ ప్రాంతంలో రెగ్యులర్ గా డిజాస్టర్స్ ఉంటాయి. అయినా కూడా మనం సిపిఆర్ అవి కూడా ఇప్పటికీ చాలా చోట్ల మనం కలిపాము. చాలా ఫ్యాక్టరీస్ లో కూడా ఈరోజు సిపిఆర్, ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్స్ ఇచ్చాము. భవిష్యత్తులో మేడం గారు, మీ జిల్లా ఆఫీసర్స్ అందరి సహకారంతో ప్రతి ఒక్కరికి మన జిల్లాలో ఫస్ట్ ఎయిడ్, సిపిఆర్ మీద, డిజాస్టర్ మీద ప్రతి స్కూల్, కాలేజ్ స్టూడెంట్స్ అవగాహన వచ్చేలా మీ అందరి సహకారంతో నిర్వర్తిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
సో మేడం చెప్పినట్లుగా మనం మెంబర్షిప్ చేస్తే గవర్నర్ గారితో మన కలెక్టర్ మేడం గారికి కొత్త జిల్లా నుంచి ఒక అవార్డు వస్తుంది మేడం. కాబట్టి తప్పకుండా హెల్ప్ చేయండి. మేము ఒక గవర్నర్ గారితో ఒక అవార్డు కూడా తీసుకుంటాము, అది నాకు నమ్మకం ఉంది మేడం.
అవార్డు గురించి లాస్ట్ టైం గుంటూరులో as joint collector youth red cross, junior red cross చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, చేశాను. మా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరినీ కాంట్రిబ్యూట్ చేయమంటే they had contributed 7 lakh rupees. So 7 lakh rupees contribute చేసిన తర్వాత నంద్యాల వచ్చింది. సో నంద్యాలలో మన టీం ఎంత హెల్ప్ చేస్తారో చూడాలి.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.